జీ తెలుగులో meghana lokesh హీరోయిన్గా కొత్త సీరియల్ చామంతి స్టార్ట్ కాబోతుందన్న విషయం మనందరం తెలుసుకున్నదే. అయితే అందులో మిగిలిన యాక్టర్స్ ఎవరు ఏంటనే డీటెయిల్స్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. చామంతి సీరియల్లో చాలామంది యాక్టర్సే నటించబోతున్నారు. అందులో మొదటగా భార్గవరామ్, కన్నడ యాక్టర్ ఈయన ఈ సీరియల్లో ఒక లీడ్ రోల్లో నటించబోతున్నారు. ఇక మౌనిక, అమ్మాయి గారు సీరియల్ ఫేమ్ మౌనిక గారు కూడా ఇందులో ఒక లీడ్ రోల్లో నటించబోతున్నారు. ఇక ప్రత్యూష గారు, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు సీరియల్ ఫేమ్ ప్రత్యూష గారు కూడా ఇందులో చామంతి మదర్గా ఒక ప్రామినెంట్ రోల్లో నటించబోతున్నారు. ఇక ఇంటింటి గృహలక్ష్మి సీరియల్ ఫేమ్ శ్రేయ రమేష్ గారు కూడా ఒక ప్రామినెంట్ రోల్లో ఈ చామంతి సీరియల్లో నటించబోతున్నారు. ఇక తమిళ యాక్టర్ ఆశీష్ చక్రవర్తి గారు ఇందులో హీరో రోల్లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు చామంతి సీరియల్తో.
అక్కమొగుడు సీరియల్ ద్వారా సుపరిచితమైన ఐశ్వర్యవర్మ గారు జీ తెలుగులో త్వరలో రాబోతున్న చామంతి సీరియల్లో విలన్ క్యారెక్టర్లో నటించబోతున్నారు. అంతేకాదు చామంతికి అక్కగా కూడా నటించబోతున్నారు.
అయితే ఈ సీరియల్లో మిగిలిన వాళ్ళు ప్రభాకర్ గారు హీరోయిన్ తండ్రిగా నటించబోతున్నారంటూ ఆల్రెడీ మనం ప్రోమోలో కూడా చూస్తూనే వచ్చాం. నిన్న చామంతి సీరియల్ ప్రోమో కూడా రిలీజ్ అయింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.